అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడదామని ఈరోజు ట్రై చేస్తారు. ఈరోజు మీరు మీ మీ మనసులోని మాట బయట చెప్పడం ద్వారా మీకు ఒక షాకింగ్ వార్త అయితే అందుతుంది. ఇక మీరు జాలీగా గడిపేటటువంటి సందర్భాలు కూడా ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. సహనం వహించడం అన్ని విధాలా శ్రేయస్కరం. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. అనవసర ధన వ్యయంతో రుణ ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. అనారోగ్య బాధలకు ఔషధ సేవ అవసరమవుతుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. పరిస్థితిని మీ అదుపులో పెట్టుకోండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరము. ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం చాలా అవసరము. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉంటేనే మేలు. కుటుంబ పరిస్థితి అప్పుడు సంతృప్తికరంగా మారుతుంది. ఆకస్మిక ధన లాభంతో రుణ బాధలు తొలగిపోతాయి. ఈ రోజు ఇంట్లో బ్రాహ్మణులకు అన్నదానం చేయండి, శుభప్రదంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. మనసు చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా చూసుకోవాలి. చెడు సహవాసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక లాభాలు ఉంటాయి. అనుకోకుండా కుటుంబంలో మీరు కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. బయట వ్యక్తి జోక్యం వల్ల జాగ్రత్త. అశుభ వార్తలు కూడా వినాల్సి వస్తుంది. ఆకస్మిక ధన నష్టం జరగకుండా చూసుకోండి. మనస్తాపానికి గురవుతారు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. గర్భిణీ స్త్రీలో ఆరోగ్య విషయంలో, బీపీ విషయంలో వారికి ఎక్కువ తక్కువ కావడం అంటూ జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త. అనారోగ్య బాధలు ఉంటాయి. లక్కీ సంఖ్య యాభై ఎనిమిది, లక్కీ కలర్ గోధుమ రంగు. పరిహారములో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శివయ్యకు పూజలు సమర్పించండి. చందనం సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది. మీకున్న దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.